హే గాయస్, ఎలా ఉన్నారు? సో నా పేరు వచ్చేసి యశ్వంత్ అనమాట. నేను ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ని. ఓకే, నేను సిఎస్సి చదివాను అనమాట. మ్యాక్సిమం అంటే డిప్లొమాలో ట్రిపుల్ ఈ చేశాను, అందుకే ఇప్పుడు సిఎస్సి మ్యాక్సిమం చదివాను అనమాట. సో వీడియోలో కంటెంట్లోకి వెళ్ళిపోతే, ఈ వీడియో మెయిన్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే 2025 లేదా 2026 అప్కమింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఫైనల్ ఇయర్కి వచ్చేపాటికి మ్యాక్సిమం ప్రతి వాళ్ళు అంటే ఒక 100% స్టూడెంట్స్లో ఒక 95% మ్యాక్సిమం ట్రైనింగ్కే వెళ్తున్నారు అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ట్రైనింగ్లో ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు రకాల ట్రైనింగ్స్ అనేది ఉంటాయన్నమాట. ఆఫ్లైన్ ట్రైనింగ్ వచ్చేసి మన అమీర్పేట కానీ విజయవాడలో కానీ, అంటే ఎక్కడైతే ప్లేసెస్ ఉంటుందో మనం వెళ్ళి నేర్చుకుంటే దాన్ని ఆఫ్లైన్ ట్రైనింగ్ అంటారు. లేదా ఆన్లైన్ ట్రైనింగ్ తెలిసిందే కదా, జస్ట్ ఆ వెబ్సైట్లో లాగిన్ అవుతాం, ఆ పోర్టల్లో మనకి ఏదైతే కోర్సెస్ ఉన్నాయో ఆ కోర్సెస్ని అంటే డైలీ డైలీ అన్లాక్ చేస్తూ ఉంటారు కదా మాడ్యూల్స్, అది వింటూ ఉంటాం అనమాట. సో నేనేమంటున్నానంటే, మీరు ఫైనల్ ఇయర్ స్టూడెంట్ లేదా second year student, third year student, మీకు ఉంటుందన్నమాట ఏదైతే ఉంటుందో, అంటే ఒక మంచి స్కిల్ నేర్చుకోవాలి, మంచి స్కిల్ నేర్చుకుంటే ఫ్యూచర్లో ఒక మంచి జాబ్ వచ్చింది అని చెప్పి ముందుగానే నేర్చుకుని ఉంటారు కొంతమంది, మరీ ఎక్కువ మంది కాదు కొంతమంది. సో ఇక్కడ NxtWave అనే ఆర్గనైజేషన్ ఒకటి ఉందన్నమాట. అది ఏం చేసిద్దిరా అంటే మ్యాక్సిమం ట్రైనింగ్ ఇస్తుంది అనమాట అందరికీ, పీపుల్స్ అందరికీ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, not only the BTech students, including the degree students and inter students. ఇక్కడ ఏం చెప్తున్నారా అంటే, అరే మరి మా దాంట్లోకి వచ్చేయండి, మా దాంట్లో మంచిగా ట్రైనింగ్ తీసుకుంటే మంచిగా ప్లేస్ అవుతారు, పెద్ద పెద్ద ఎంఎన్సీస్ కంపెనీస్లో మేము అదే జాబ్స్ ఇప్పిస్తున్నాం అని చెప్పేసి 2000 కంపెనీస్ మా దాంతో టైఅప్ అయినాయి అని చాలా అంటే చాలా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. ఓకే, నా క్వశ్చన్ ఏంటంటే, లాస్ట్ 3 ఇయర్స్ చూసుకుంటే, అంటే ఎవరైతే కోర్స్ కంప్లీట్ చేసేసారో, ఒక వాళ్ళకి 6 months 8 months course ఉంటుంది డ్యూరేషన్ అనేది. కోర్స్ కంప్లీట్ చేసినా సరే వాళ్ళకి అంటే ఈ పర్సన్ సరిగ్గా చేస్తున్నాడు లేదని ఒక ట్రాకింగ్ ఉంటుంది కదా, ఆ ట్రాకింగ్లో కూడా వాళ్ళకి 9 పాయింట్ అబోవ్నే ఉంది అనమాట. సిజిపి కూడా ఏదైతే కోర్స్లో ఉందో CGP, not only the BTech percentage, అర్థమవుతుందా? సో ఎంత పర్సెంట్ ఉన్నా సరే వాడికి కనీసం అంత స్కిల్ ఉన్నా సరే ఒక ఇంటర్న్షిప్ కూడా ఇప్పించలేకపోయారు అనమాట. అంత పెద్ద ఆర్గనైజేషన్ అంటే ఎవరి దగ్గర అయితే 1,30,000, 30,000, 40,000, 50,000 తీసుకున్నారో NxtWave అనే ఆర్గనైజేషన్ ఒక చిన్న 10,000 ఇంటర్న్షిప్ కూడా ఇప్పించలేకపోతే ఇంకెందుకు ఇంకా అది ఆర్గనైజేషన్ అంతది. నేనేమంటున్నానంటే ఓన్లీ NxtWave గురించి నేను మాట్లాడతలేదన్నమాట. మీరు ఎప్పుడైతే ట్రైనింగ్కి వెళ్దాం అనుకుంటున్నారో మ్యాక్సిమంలో మ్యాక్సిమం 15, 20, 25 అంత మించి ఎక్కువ పెట్టకండి. అర్థమవుతుందా? ట్రైనింగ్లో కూడా మీకు ట్రైనింగ్ ఎవరికి కావాలంటే ఇక్కడ డిగ్రీ స్టూడెంట్స్కి వాళ్ళకంటే వాళ్ళకి ఏ నాలెడ్జ్ తెలియదు కాబట్టి వాళ్ళు తీసుకున్న ఒక అందం. యాజ్ ఎ బీటెక్ స్టూడెంట్కి నీకు అన్ని గైడెన్స్ అన్నీ తెలుసు, అంటే ఎక్కడ చూసుకోవాలి ఏంటని. యుడమీలో చూసుకుంటే ఒక 500 రూపీస్ అనమాట కోర్స్ అనేది. నువ్వు ఎంత పెద్ద కోర్స్ అన్నా తీసుకో, జస్ట్ 500 రూపీస్. ఇప్పుడు మన మీకు ఎవరైతే మీకు ట్రైనర్స్ చెప్తున్నారో ఒక 30,000 50,000 తీసుకుని వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు, జస్ట్ యుడమీలో ఒక 500 లేదా 300 కట్టి ఆ కోర్స్ నేర్చుకుని నీట్గా మీకు చెప్తున్నారు. అర్థమవుతుందా? వాళ్ళు ఎక్కడి నుంచో ఒక 2 లక్షలు 3 లక్షలు పెట్టి ఏం నేర్చుకోలేరు. అర్థమవుతుంది కదా? నాలెడ్జ్ అనేది ఎక్కడైనా ఒకటే. కాకపోతే ఏంటంటే వాళ్ళు మనకి నీట్గా తెలుగులో ఇన్ డీటెయిల్గా పోస్ట్ కూర్చున్నట్టు చెప్తున్నారు అనమాట. అందుకని ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. మన వాళ్ళకి వచ్చే డౌట్స్ కూడా రిలేటెడ్ ఎక్కువగానే ఉంటాయి. సో అందుకనే అంత ఛార్జ్ చేసినా సరే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేర్చుకుని ఉంటుందన్నమాట ఉపయోగం. నేర్చుకోకపోతే ఏం ఉపయోగం లేదు. మీరు 1,00,000 రూపాయలు కట్టినా 30,000 కట్టినా ఎంత కట్టినా. సో నా పాయింట్ ఏంటంటే ఆడొకడు మంచిగా అంటే ఒక 100 పీపుల్స్లో 45% మ్యాక్సిమం స్టూడెంట్స్ అనేవాళ్ళు అంటే బీటెక్ కూడా అయిపోయింది కాబట్టి లైఫ్ కూడా సీరియస్గా తీసుకుని వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవుతున్నారు. ఒక 6 మంత్స్ అంత 6 మంత్స్ సీరియస్గా ప్రిపేర్ అయినా సో అవుట్పుట్ అనేది తేలేకపోతున్నారు కదా NxtWave organisation అనేది. అర్థమవుతుందా? ఇంత గుడ్డిగా వెళ్ళేసి వాళ్ళ ఆర్గనైజేషన్ నమ్మేసి మీ మనీ మీ టైంని ఎఫెక్ట్ మొత్తం కోల్పోతే ఇంకెందుకు చెప్పండి. అంటే వేరే ఇన్స్టిట్యూషన్ గురించి ఎందుకు మాట్లాడతలేదురా అంటే ఇక్కడ బిగ్ షిప్ ఎవరు అంటే NxtWave organisation అనేది బాగా ఎక్స్ప్లోజ్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు కొత్తగా ఒక NIAT అనేది ఒక ట్యాగ్ లైన్ పెట్టుకుని ఒక స్టార్ట్ చేశారు. దాంట్లో ఏంటంటే కంప్లీట్గా ఒక 3 years 4 years course ఇన్ని లక్షలన్నీ పే చేసుకుని వాళ్ళకి ఎండ్ ఆఫ్ the ఇయర్లో ఏదో డొమ్మ కొడతారనమాట. అంతమించి ఏం లేదు. మహా అయితే ఇద్దరికి ముగ్గురు వస్తాయి అనమాట. వందలో ఒకరికి ఇద్దరు ముగ్గురు కంటే చూసుకోండి వాళ్ళ పర్సంటేజ్ బట్టి. అర్థమవుతుందా? అంటే ఇంక్లూడింగ్ NxtWave అనే కాదు, ఏ ట్రైనింగ్ సెక్టర్ అయినా ఈ 3 థింగ్స్ మైండ్లో దృష్టిలో పెట్టుకుని అడగండి అనమాట. అంటే లాస్ట్ మంత్ కానీ లాస్ట్ ఇయర్ కానీ వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఏమైనా అయినాయా లేదా, ఏదైతే టైఅప్ అయిన కంపెనీస్ ఉన్నాయో ఆ టైఅప్ అయిన కంపెనీ సర్టిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళకి వీళ్ళకి మధ్యన ఒక సర్టిఫికేషన్ ఉంటుంది. ఆ సర్టిఫికేషన్ ఉందా లేదా కనుక్కోండి, బేసిక్ థింగ్. మరి నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఏదైతే బ్యాచెస్ ఉన్నారో ప్రీవియస్ బ్యాచ్గా అంటే లాస్ట్ మంత్ కానీ లాస్ట్ ఇయర్ కానీ ప్రీవియస్ బ్యాచెస్ ఉంటారు కదా, ఆ ప్రీవియస్ బ్యాచ్లో వెళ్ళి వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని స్టూడెంట్స్ కనుక్కోండి. తప్పే ఉంది దాంట్లో? లేదు కదా. కనుక్కొని ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ట్రైనింగ్ ఎలా ఉంటుంది, ప్లేస్ అవుతున్నారు లేదా. సో ఈ 3 థింగ్స్ తెలుసుకుంటే మీకంటూ ఒక ఐడియా వచ్చింది అనమాట. అంటే ఏ బ్యాచ్ అయినా సరే ఈ 3 థింగ్స్ తెలుసుకుంటే మీకంటూ కొంచెం ఉపయోగపడిద్ది.
అర్థమవుతుందా? ఈ విషయాలన్నీ ఏ ఇన్ఫ్లుయెన్సర్ ఎవడో చెప్పడు. అర్థమవుతుందా? పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ టెక్లో మన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నా సరే వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థం చూసుకుంటారు అనమాట. వాళ్ళ ప్రమోషన్స్కి వాళ్ళు ఇదిగానే చూసుకుంటారు. కానీ అరే బయట ఇంత జరుగుతుంది, ఇంత అంటే మనీ తీసుకున్నా సరే ప్లేస్మెంట్స్ గ్యారంటీ అంటున్నారు అయినా సరే ఒక జాబ్ కూడా లేదు, బట్ మనీ మాత్రం ఇన్ టైంలో కట్టించేసుకుంటున్నారు. బట్ ఇలా ప్రాబ్లం అవుతుందిరా అంటే తెలుగు ఇన్ఫ్లుయెన్సర్కి చెప్తే ఒక్కడు పట్టించుకోడు, ఒక్కడు రెస్పాండ్ అవ్వడు. మీ మనీ మీరే బాధ్యులు అనమాట, ఎవడో రూపాయి ఈడు. అర్థమవుతుందా? ఒక్కటికి 2 సార్లు ట్రైనింగ్ తీసుకునే ముందు మీరు కానీ జాగ్రత్తగా ఉంటే, అంటే ఆలోచించి తీసుకోండి డెసిషన్ అనేది. అర్థమవుతుందా? ఇలాంటి ఫేక్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్లోకి వెళ్ళకోకుండా ఒక మంచి ఆర్గనైజేషన్లోకి వెళ్తే మీరు బాగుపడతారు అనమాట. నేను చెప్పినా సరే ఒకటికి రెండు నేనేం చెప్తారంటే ఎండ్ ఆఫ్ the వీడియోలో, సో గైడెన్స్ తీసుకొని మీకు నచ్చిన ఫీల్డ్లోకి వెళ్ళి నచ్చిన ట్రైనింగ్ తీసుకోండి. అర్థమవుతుందా? ఈ 3 థింగ్స్ దృష్టిలో పెట్టుకుని చేసుకున్నట్టయితే మీకు ఉపయోగపడిద్ది అనమాట. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. సో అది గైస్, thank you.